నిరసన జ్వాలలతో ఏపీ అట్టుడుకుతోంది. ఓవైపు అంగన్వాడీల ధర్నాలు, మరోవైపు మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగుల ఆందోళనలు. నేటికి 27వ రోజుకు అంగన్వాడీల నిరసన అయితే చేరింది. నిన్న ఎస్మా ప్రయోగించిన సర్కార్పై అంగన్వాడీలైతే మండిపడుతున్నారు. సమ్మె విరమించేది లేదని తేల్చి చెప్తున్నారు. మరోపక్క మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగుల సమ్మె కూడా 13వ రోజుకు చేరుకుంది. తమ జీతాలు, డిమాండ్లు పరిష్కరించాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కార్మికులు.
ఉండి వైఖరి నశించాలి. ప్రభుత్వం ఉండి వైఖరి. సిగ్గో సిగ్గో మహిళ.
ఏపీ వ్యాప్తంగా నిరసన జ్వాలలతో అట్టుడుకుతోంది. ఒకవైపు అంగన్వాడీల ధర్నాలు, మరోవైపు మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగుల ఆందోళనలు మిన్నంటుతున్నాయి. నేటికి అంగన్వాడీల సమ్మె 27వ రోజుకు చేరుకుంది. నిన్న ఏపీ సర్కార్ ఎస్మా ప్రయోగించినా విరమించేది లేదంటూ కూడా అంగన్వాడీలు తేల్చి చెప్తున్నారు. మరోపక్క మున్సిపల్ కాంట్రాక్టు ఉద్యోగుల సమ్మె కూడా 13వ రోజుకు చేరుకుంది. తమ జీతాలు, డిమాండ్లు పరిష్కరించాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇటు అంగన్వాడీలు, అటు మున్సిపల్ కార్మికులు.
ఇక ఏపీ వ్యాప్తంగా అంగన్వాడీలు ఇటు మున్సిపల్ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాకినాడలో తాజా పరిస్థితి మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, కాకినాడలో కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టయితే తెలుస్తోంది అంగన్వాడీలు, అక్కడ పరిస్థితి ఏంటి?
భవాని, గత 25 రోజుల నుంచి అంగన్వాడీలు అలుపెరగకుండా తమ నిరసన దీక్ష అయితే కొనసాగిస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్ల కోసం వీళ్ళు రోడ్లు ఎక్కడం జరిగింది. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర సమయంలో వీరికి కొన్ని హామీలు అయితే ఇవ్వడం జరిగింది. అవి ఇప్పటివరకు నెరవేర్చని కారణంగా వీరు తమ న్యాయమైన డిమాండ్ల కోసం ఈ పోరాటం చేస్తున్నారు. ముఖ్యమంత్రి పాదయాత్ర సమయంలో తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తామని కూడా వీరికి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ హామీ ఇప్పటి వరకు నెరవేర్చకపోవడంతో వీరు ఈ పోరాటం చేస్తున్నారు. ఇంతకు ముందు 2 సార్లు చర్చలు జరగడం జరిగింది. చర్చలు సఫలం కాలేదు. వీరి డిమాండ్లను అయితే ప్రభుత్వం తోసిపుచ్చడం జరిగింది. ఈ కారణంతో వీరు తమ డిమాండ్లను నెరవేర్చే వరకు ఈ పోరాటం చేస్తామని చెప్తున్నారు. గతంలో వీళ్ళు దీక్ష ప్రారంభించిన సమయంలో సచివాలయ ఉద్యోగులతో బలవంతంగా anganwadi సెంటర్లను తెరిపించడం జరిగింది. కానీ అక్కడ పిల్లలు ఎవరు ఈ anganwadi సెంటర్లకు అయితే హాజరు కాలేదు. అప్పటి నుంచి పిల్లలకి ఈ రేషన్ కూడా ప్రభుత్వం సరఫరా చేయడం మానేసింది. అలాగే గర్భిణీలకు కూడా ఇప్పటి వరకు రేషన్ అయితే అందలేదు. అంగన్వాడీలు అయితే ఒకటే చెప్తున్నారు, ఈ సచివాలయ ఉద్యోగులతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ anganwadi సెంటర్లు అయితే నడపడం సాధ్యం కాదు కాబట్టి రేషన్ నిలుపుదల చేశారని చెప్తున్నారు. మరోపక్క ఈ ప్రభుత్వం అయితే ఈ నెల 5వ తారీఖులాగా విధులకు హాజరు కావాలని వీరికి ఒక అల్టిమేటం జారీ చేసింది. 5వ తారీఖు దాటిన తర్వాత కూడా వీళ్ళెవరు విధులకు హాజరు కాకపోవడంతో ఈ ఎస్మా ప్రయోగించింది. అంటే అత్యవసర సేవలకు మాత్రమే ఎస్మా ప్రయోగిస్తారని చెప్తున్నారు. ఈ అంగన్వాడీలకి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వర్తించడానికి కూడా వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రభుత్వ తాటాకు చప్పులకు తాము భయపడేది లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ తమ డిమాండ్లు నెరవేరే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తున్నారు. 24 గంటల రిలే నిరాహార దీక్షలు అయితే అంగన్వాడీ వర్కర్లు ప్రారంభించడం జరిగింది. నిన్న కాకినాడలోని కలెక్టరేట్ ఎదుట ఈ anganwadi workers అయితే ఈ రిలే నిరాహార దీక్ష అయితే ప్రారంభించారు. అర్ధరాత్రి చలిలో కూడా, అంటే చలి ఉష్ణోగ్రతలు అయితే గణనీయంగా తగ్గిపోయాయి. విపరీతంగా చలి పెరిగిన పరిస్థితి అయితే ఏపీలో నెలకొనడం జరిగింది. ఈ చలిని కూడా లెక్క చేయకుండా వీరు చిన్న పిల్లలతో ఈ చలిలో సైతం రిలే నిరాహార దీక్షలు అయితే చేయడం జరుగుతుంది. వీరిని చూసిన కొంతమంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరు న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చకపోవడం చాలా దారుణం అని చెప్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో anganwadi వర్కర్లు ఈ దీక్షను ప్రారంభించడం, రాష్ట్రంలో లక్షలాదిగా ఉన్న వర్కర్లందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడడం అనేది కొంచెం ప్రభుత్వానికి ఇబ్బందికరమైన పరిస్థితి అని కూడా చెప్తున్నారు. ఈ anganwadi workers దీక్ష ఎటు పోతుందో అనేది కూడా కొంత ఆవేదన అయితే వ్యక్తమవుతుంది. గతంలో గత ప్రభుత్వాలు
అలాగే ఉదయ్, చూసుకుంటే అంగన్వాడీలు ఎస్మా ప్రయోగించినా మేము తగ్గేదే లేదంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం మనకు తెలిసిందే. మరో పక్క మున్సిపల్ కార్మికులు కూడా వాళ్ళ ఆందోళన 17వ రోజుకు అయితే చేరుకుంది. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ తదుపరి కార్యాచరణ ఏంటి, ఏం చెప్తుంది?
భవాని, మిగిలిన ఏ ప్రభుత్వ ఉద్యోగులైనా ధర్నా చేస్తే వాళ్ళకి అనుగుణంగా ఇతర ఉద్యోగులతో దాన్ని భర్తీ చేయడం జరుగుతుంది. కానీ మున్సిపల్ ఉద్యోగుల పరిస్థితి అలా అలా ఉండబోదని చెప్తున్నారు. ఈ పారిశుద్ధ కార్మికులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ పారిశుద్ధ పనుల్లో పాల్గొమని చెప్తున్నారు. వీళ్ళని వీరి ఉద్యోగాలను భర్తీ చేయడం కానీ, వారికి అనుగుణంగా వేరే వాళ్ళతో ఆ పని చేయించడం కానీ అది సాధ్యమయ్యే పని కాదు. దీంతో ఈ పరిస్థితి కూడా కొంత ప్రజల్లో కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. పారిశుద్ధ కార్మికుల డిమాండ్లు నెరవేర్చాలని ఈ కారణంగా పారిశుద్ధ్యం లోపిస్తే వివిధ రోగాలు ప్రబలే అవకాశం ఉన్నందున వారి డిమాండ్లు నెరవేర్చి వాళ్ళ విధుల్లోకి తీసుకోవాలని కూడా ప్రజలు స్వయంగా చెప్తున్నమాట. అలాగే ఈ పారిశుద్ధ కార్మికులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తమ డిమాండ్లు నెరవేర్చే వరకు విధులకు హాజరవబోమని కూడా ప్రభుత్వానికి ఒక హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. ఇటు పారిశుద్ధ కార్మికులు, అలాగే ఇక్కడ anganwadi వర్కర్లు, మరోవైపు సర్వశిక్ష ఉద్యోగులు కూడా రోడ్లెక్కిన పరిస్థితి. సర్వశిక్ష ఉద్యోగులకు కూడా వాళ్ళని విధుల నుంచి తొలగించాలని కూడా ప్రభుత్వం ఒక అల్టిమేటం అయితే జారీ చేసింది. సర్వశిక్ష ఉద్యోగులు కూడా దీనిపై తీవ్రంగా మండిపడుతున్నారు. తాము ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్నామని, చాలీ చాలని జీతంతో తమ జీవితాలను నెట్టుకొస్తున్నామని, అటువంటి తమను ఉద్యోగాల నుంచి ఎలా తొలగిస్తారని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగ వర్గాలన్నీ ఈ పారిశుద్ధ కార్మికులు కానీ, సర్వశిక్ష ఉద్యోగులు కానీ, అలాగే ఈ anganwadi వర్కర్లు కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లు ఎక్కడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పోరాడడం అనేది ఈ పరిస్థితులు, అంటే ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. కానీ ప్రభుత్వం దీన్ని ఎలా తీసుకుంటుంది, వీళ్ళ డిమాండ్ని ఎలా నెరవేరుస్తుంది, వీళ్ళని ఎలా బుజ్జగిస్తుంది అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తమే చూసుకున్నట్లయితే ఇది ఆత్మ ప్రయోగం కానీ ఇటు సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను ఉద్యోగాల నుంచి తొలగిస్తామనేది అనే మాట కానీ ఎలా ఇవి ఉద్యోగులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లించట్లేదు. ప్రభుత్వ తాటాకు చెప్పులకైతే తాము భయపడి వెనక్కి తగ్గేది లేదని కూడా వారు హెచ్చరిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని కూడా వారు హెచ్చరిస్తున్నారు. ఏం జరుగుతుంది అసలు, ప్రభుత్వం వీరి డిమాండ్లు ఒప్పుకుంటుందా లేకపోతే కనీసం కొంతైనా కొన్ని డిమాండ్లైనా నెరవేరుస్తుందనేది వేచి చూడాల్సిన పరిస్థితి Bhavani.
Right, thank you Uday.